అన్ని బ్రేక్ డౌన్ అయింది.
సర్వోత్తరెడ్డి గారి నాయకత్వం, వీరారెడ్డి గారి నాయకత్వం, పోతు భాస్కర్ గారి నాయకత్వం. Long live Long live జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సర్వోత్తరెడ్డి గారి నాయకత్వం! సర్వోత్తరెడ్డి గారి నాయకత్వం! నాయకత్వం!
Long live! Long live! Long live! Happy birthday Bhaskar! Happy birthday! Happy birthday! Happy birthday!
Happy birthday! Happy birthday! నాయకత్వం!
టైగర్ సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం! పోతు భాస్కర్ గారి నాయకత్వం! కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం!
టైగర్ దాముడు గారి నాయకత్వం! టైగర్ దాముడు గారి నాయకత్వం! కొప్పుల గారి నాయకత్వం! భాస్కర్ గారి నాయకత్వం!
వేణారెడ్డి గారి నాయకత్వం! పోతు భాస్కర్ గారి నాయకత్వం! Happy birthday! Happy birthday!
Okay.
ఇగో ఇట్లకెళ్ళి వెళ్ళండి, ఇట్లకెళ్ళి ఎగ్జిట్ అవ్వండి. ఎగ్జిట్ ఇది, ఎగ్జిట్ నుంచి ఎవరు పోకండి.
Happy birthday, long live, long live.
పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అన్న పోతు భాస్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు శైలేందర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ఇక్కడికి విచ్చేసిన రాష్ట్ర, జిల్లా, పట్టణ అనుబంధ సంఘాల అన్ని అన్ని విభాగాల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఏఐసిసి సభ్యులు అన్న దామన్న, ఏఐసిసి సభ్యులు సర్వోత్తమ్ రెడ్డి గారికి మరియు సూర్యాపేట మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి గారికి, కుమ్మరికుంట్ల వేణు గారికి, పట్టణాధ్యక్షులు అంజద్ అలీ గారికి మరియు ఇతర
మన అన్న పోతు భాస్కర్ అన్న గారి జన్మదిన వేడుకలను ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి జిల్లా యువజన కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు సోదరులు బైరు శైలేందర్ గౌడ్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఏఐసిసి సభ్యులు రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారు, అలాగే సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అన్న కొప్పుల వేణారెడ్డి గారికి, ముఖ్యంగా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న మనందరి అన్న, అన్న అంటే నేనున్నా అంటూ మన కాంగ్రెస్ పార్టీకి ఒక దిక్సూచిలాగా దామన్నకు ఎప్పుడూ వెన్నంటూ ఉండి సుదీర్ఘకాలం వారికి ఊహ వచ్చిన కాడి నుంచి నేను చూసినప్పటి నుంచి కూడా దామన్న వెన్నంటి ఉంటూ కుడి ఎడమ భుజాల్లాగా వారి వెంటనే ఉంటూ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటూ విచ్చేసినటువంటి అన్న జన్మదినం ఇంత ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషదాయకం. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ అన్న ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, వచ్చే జన్మదిన వేడుకల లోపల వారు మంచి ఉన్నతమైన పదవిలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా సూర్యాపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుకుంటూ అన్న.
త్యాగనిరతికి మారుపేరైన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అన్న పోతు భాస్కర్ గారి జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి మా యువ నాయకుడు, మా ఆశాజ్యోతి ఏఐసిసి సభ్యులు సర్వోత్తం రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని రేయింబగలు కాపాడుకుంటూ ఇప్పటి వరకు జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలలో కూడా రాత్రి పన్నెండు ఒకటింటి వరకు బాబు తుంగతుర్తి సూర్యాపేట చూస్తుంటే వేణారెడ్డి గారు సూర్యాపేట చూసుకుంటూ మనందరినీ కాపాడుకుంటున్న మార్కెట్ కమిటీ చైర్మన్ వేణారెడ్డి గారికి, అలాగే ఇక్కడ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అన్ని కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల వారికి, ఈ జన్మదిన వేడుకల్ని ఏర్పాటు చేసినటువంటి మాజీ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మా సోదరులు బైరు శైలేందర్ గారికి మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీలో గాంధీ కుటుంబం ఏదైతే త్యాగ నిరతితో పనిచేస్తుందో, వారు ఏదైతే త్యాగాల మీద పునాదుల మీద కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నారో వారి ఆశయాలకు అనుగుణంగా, దామోదర్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు భాస్కర్ అన్న గారు మాకు పూర్తిగా కూడా తెలియకపోయింది. ఈరోజు మా అన్న వేణారెడ్డి గారు వారి కడుపులో ఉన్నటువంటి నాభిలో ఉన్నటువంటి నిజాన్ని కూడా ఇంతకుముందు అక్కడ market committee director Madugula Naveen గారు బర్త్డే శుభాకాంక్షలు చెప్తానికి ఆడ కేక్ కటింగ్ పెడితే మా వేణన్న చెప్పిండు, మా ఉన్న ఇన్నర్ కాంగ్రెస్ పార్టీ, మా కుటుంబం కాంగ్రెస్ పార్టీలో కూడా చిన్న అవకతవకలు జరపాలని చూసి మా భాస్కర్ గారిని మార్కెట్ కమిటీ చైర్మన్ చేద్దామని చూస్తే కూడా భాస్కర్ అన్న తృణప్రాయంగా దాన్ని తిరస్కరించి మా వేరన్నే మార్కెట్ కమిటీ చైర్మన్ కావాలని చెప్పిన సంగతి బాహాటంగా ఒప్పుకున్న మా వేరన్నకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇట్లాంటి నిజమైన నికార్సైన కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని తయారు చేసిన స్వర్గీయ దామోదర్ రెడ్డి గారికి చేతులెత్తి వినమ్రంగా నమస్కారం చేసుకుంటూ, మా బాబు కూడా అదే అదే దామోదర్ రెడ్డి గారు ఏదైతే ఏ రకంగా అయితే రాజకీయాలు నడిపారో అదే రకంగా మా అన్న మా సర్వోత్తమ్ రెడ్డి గారు కూడా అదే రకంగా నడపాలని, ఏదైతే దామోదర్ రెడ్డి గారు వేణారెడ్డి గారిని, భాస్కర్ గారిని కుడి ఎడమ భుజాలు లెక్క ఉంచుకొని వారిని ఎట్టయితే కాపాడుకుంటూ తమరు కూడా అట్టే కాపాడుకొని మా అటువంటి నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని మీరు కాపాడాలని మిమ్మల్ని మరొకసారి భాస్కర్ జన్మదిన సందర్భంగా మనస్ఫూర్తిగా వేడుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ, పోతు భాస్కర్ గారికి అన్నగారికి ఈ ముక్కోటి దేవతల ఆశీస్సులు ఉండాలని, వచ్చే ఏడాది మళ్ళా జన్మదినం జరుపుకునేటప్పటికి మంచి ప్రోటోకాల్ ఉండాలని భాస్కర్ అని కూడా దేవుడిని మొక్కుకుంటూ ఈ అవకాశం కల్పించుకోవడానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నా మిత్రుడు, నా ప్రియమిత్రుడు, చిన్నప్పటి నుంచి కూడా ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా నేను భాస్కర్ నాకంటే రెండు మూడు ఏళ్ళు చిన్నవాడు అయినా కూడా మాకు అప్పటికెళ్ళి పరిచయాలు, చిన్నప్పటి నుంచి కూడా ఒకటే మనస్తత్వంతో ముందుకు పోతూ వస్తూ ఉంటుంది. మాకు దివంగత ప్రియతమ నాయకులు పెద్దలు స్వర్గీయ దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాటి నుంచి కూడా మేము ఒక వారికి రక్తం పంచుకొని పుట్టకున్నా వారి వారికి రక్తం పంచుకొని పుట్టిన సోదరుల కన్నా కూడా రక్తం ఇచ్చే సోదరు లెక్క దామోదర్ రెడ్డి గారితో వారి పరిచయమైన నాటి నుంచి కూడా వారి చివరి తుది శ్వాస వరకు కూడా వారంబటే ఉండి వారి నాయకత్వంలోనే ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, ఈ ప్రాంతంలో ఉండబడిన కార్యకర్తలకు నిత్యం ఎల్లవేళ అండగా ఉంటూ మా నలభై సంవత్సరాల ప్రయాణంలో కూడా ఏనాడు కూడా ఏ పదవి ఆశించకుండా, ఏ పదవి అడగకుండా మేము నిరంతరం దామోదర్ రెడ్డి గారి శ్రేయస్సుతోటే దామోదర్ రెడ్డి గారు నమ్మిన కార్యకర్తలు కాపాడుకుంటూ అదే ముందు అదేవిధంగా ముందుకు పోతున్న సందర్భంలో మొన్న సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ విషయంలో ఆనాడు ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రభుత్వం మార్కెట్ కమిటీలను వేయాలని మన ప్రియతమ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వర గారి దామోదర్ రెడ్డి గారికి చెప్పి సూర్యాపేట నియోజకవర్గానికి సంబంధించి సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కు కమిటీ పంపవలసిందిగా వారిని కోరడం జరిగింది. దాంట్లో భాగంగా ఆనాడు మేమందరం కూర్చొని ఈ మార్కెట్ కమిటీకి ఎవరు వేయాలని కూడా ఆలోచన చేసే క్రమంలో పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కాడికి వేరే పని మీద నేను, దామోదర్ రెడ్డి గారు, సర్వోత్తమ రెడ్డి గారు వారిని అభినందిస్తానికి మంత్రి అయిన సందర్భంగా వారి ఛాంబర్కు సెక్రటరియట్కి పోవడం జరిగింది. ఆ సందర్భంలో వేరే వేరే విషయాలు మాట్లాడుతున్న సందర్భంలో ప్రోటోకాల్ విషయం వచ్చింది. ప్రోటోకాల్ విషయం వచ్చి సూర్యాపేట నియోజకవర్గంలో ప్రోటోకాల్ ఉండాలంటే ఎమ్మెల్యే శాసనసభ్యుడు లేడు కాబట్టినే నన్ను మార్కెట్ చైర్మన్గా ఉండమని చెప్పేసి దామోదర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆనాడు ప్రియతమ మంత్రివర్యులు కూడా ఈ ఈ ప్రపోజల్ చెప్తే నేను అడిగినాను, నాకు ఇది వద్దు కానీ మార్కెట్ నేను చేయలేను కానీ ఆ గ్రంథాలు ఏంటి చేస్తా అన్నా, దానికేం పల్లీలు కాబట్టి అంటే ప్రోటోకాల్ గురించి ఆనాడు ఈ సమస్య వచ్చింది. లేదని చెప్పేసి దామోదర్ రెడ్డి గారు అయితేంది, సర్వోత్తమ రెడ్డి గారు అయితేంది, వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా నేను ఉండాలని చెప్పి దృఢంగా వారు నా ప్రపోజల్ చేయడం జరిగింది. ఈ ప్రపోజల్ ఉన్న క్రమంలో ఇది మార్కెట్ యార్డ్ చైర్మన్ పడుతున్న సందర్భంలో దీన్ని కోటి రూపాయలు కొనుక్కుంటాకు కొంతమంది పెద్ద మనుషులు కూడా అడగడం జరిగింది. దాన్ని తృణప్రాయంగా దాన్ని పక్కకు చూస్తూ నా పాలకవర్గ కమిటీ ఏదైతుందో ఈ సిఫారసు దామోడి గారి నాయకత్వంలో అక్కడికి పోవడం జరిగింది. అక్కడ కొన్ని కారణాల వల్ల ఒక ఏడెనిమిది మాసాలు ఆపిరు. దాన్ని ఆపి కొత్తగా మా దాంట్లో చిచ్చు పెట్టాలని ఒక చదువు ఒక దురుద్దేశంతో ఒక దుర్మార్గులు పోతు భాస్కర్ గారి పేరు చైర్మన్గా పెడుతూ మేము పంపిన పద్నాలుగు మంది లిస్టులే ఓ రెండు మూడు చిన్న చిన్న మార్పులు చేసి ఆనాడు తిరిగి వారు ఆ కమిటీ మా మా పేర్లతోటే ఒక రెండు మార్పులు చేసి చైర్మన్గా వేనాడి బదులు పోతు భాస్కర్ గారి పేరు పెట్టి సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కు ఆ ప్రభుత్వం నుంచి రావడం జరిగింది. ఆ సందర్భంలో ఇక్కడ ఉండబడిన వ్యవసాయ మార్కెట్ కమిటీ సెక్రటరీ గారు భాస్కర్ గారికి ఫోన్ చేసి మీ పేరు వచ్చిందన్న, ఫైల్ వచ్చింది, వారిని పక్కకు పెట్టిన వేనాడి గారి ప్యానల్ను, మీ ప్యానల్ వచ్చింది, దానికి మీది సంబంధించిన ఇదే ఆధార్ కార్డు ఇవన్నీ కావాలి అని వారు చేయడం జరిగింది. అప్పుడు భాస్కర్ గారు ఏం చెప్పిండు సెక్రటరీ కంటే, రాహుల్ సెక్రటరీ నా బాగా గుర్తు, ఆ రాహుల్కి చెప్పిండు, ఈ విషయంలో ఇంకోసారి నాకు ఫోన్ చేయొద్దు, నేను ఎవరిని పదవి అడిగినాను కాదు, నేను పదవి ఆశించినాను కాదు, నేను పదవి అడిగింది లేదు, ఏం లేదు, కావాల్సింది వేనాడి గారికి నేననే చైర్మన్, ఇంకోసారి ఈ సందర్భంలో ఈ పరిస్థితుల్లో నాకు ఫోన్ చేయొద్దు ఈ విషయాలు అని చెప్పి సీరియస్గా వారు చెప్పి పెట్టేయడం జరిగింది. వెంబడే నాకు ఫోన్ చేసి అన్న ఇట్లా జరుగుతుంది ఇట్లా జరిగితే నేను అన్న ఎవరైతే నువ్వైతే నేనైతే మనమే కదా కానీ అన్ను. ఇది ఇది ఒక మూడు నెలలు ఇది నడిచింది ఈ ప్రాసెస్. మేము ముగ్గురం కలిసి తుమ్మల నాగేశ్వర గారు కాడికి పోయినాం, ఖమ్మంలో ఉంటే కలిసి రమ్మని పెద్దలందరూ చెప్తే తుమ్మల గారి కాడికి పోతే మేము ముగ్గురం కలిసి పోతే తుమ్మల గారు చెప్పిండు, ఏదైతే మీరేగా భాస్కర్ వేనాడు మీరేగా, ఎవరైతే ఉండరాదు ఎవరో ఒకరు ఈ పంచాయతీ ఎందుకు దబ్బుకుంటారని వారు చెప్పడం జరిగింది. మేము భాస్కర్ గారు అయ్యాలు కూడా చెప్పిండు అక్కడ తుమ్మల గారు కూడా ససేమిరా నేను అడగలేదు, నాకు వద్దు ఈ రాజకీయం వద్దు, నేను ఎంతసేపు ఉన్నా కూడా దామోదర్ రెడ్డి గారి కుటుంబానికి ఒక ఒక కుటుంబ సభ్యుని నేను, కానీ నేను పదవిలు ఆశించినోడు కాదు, పదవిలు అడిగినోడు కాదు, వేరనే కష్టపడతాడు, వేరనే కష్టపడుతుండు, వేరనకే ఉంటేనే కరెక్ట్ అని చెప్పి తుమ్మల గారి కాడ చెప్పడం జరిగింది. దాని తర్వాత ఉత్తమ్ కుమార్ గారి కాడ కూడా ఇదే చర్చ వచ్చింది. ఆ చర్చలో కూడా సేమ్ వర్డ్స్ అక్కడ కూడా చెప్పిండు. పెద్దలు జానారెడ్డి గారి కాడ కూడా ముగ్గురం కలిసిపోయాను, అక్కడ కూడా ఇదే ఇదే వచ్చిన విషయం. వారు కూడా ఏదో ఒకటి చేయండి, ఉండరా ఎవడైతే నువ్వైతే వాడైతే వాడైతే అని పెద్ద మనిషి అనడం జరిగింది. ఆ సందర్భంలో కూడా పెద్ద మనిషిని భాస్కర్ గారు చెప్పాడు, నాకు వద్దు సార్, నేను అడగట్లేదు ఇది, మీరు నా తండ్రి లాంటి వాళ్ళు, మాకు ఈ పదవులు వద్దు, మేము దావనతోటే ఉంటాం ఎప్పుడు కూడా, ఆయన అయినోడు కాదు కానీ ఈ పరిస్థితులు ఆయన అయితే కరెక్ట్ అని చెప్పి భాస్కర్ మళ్ళీ గట్టిగా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆనాడు మేమంతా ఒక టీముగా ఉండే దామోడి గారి నాయకత్వంలో దామోడి గారిని ముఖ్యమంత్రి గారు ఒక నాలుగైదు సందర్భాలు అడగడం చెప్పంపిండు, వేనా తప్ప భాస్కర్ పేరు చెప్పండి, ఇంకెవరైనా పేరు చెప్పండి వేసేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయినా దామోడి గారు చెప్పిండు, అయితే వేనాడని ఉండాలి లేకపోతే ఖాళీగా ఉండాలని చెప్పి చాలా గట్టిగా పట్టుబట్టి పెద్దలు దామోదర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ కమిటీ విషయంలో కొన్ని రెండు మూడు మార్పుల విషయంలో ఈ సర్వోత్తమ రెడ్డి గారిని ఒప్పించడం జరిగింది. సరే చివరిలో లాస్ట్కి అంటే అందరం కలిసిగా సరే ఏదో ఒకటి రెండు పదవులు పోతే పోనీలే అని చెప్పేసి మా మిత్రులుగా ఒప్పించి, ముఖ్యంగా మా వీరన్న నాయక్ గారిని ఇలా వారు కొద్దిగా మనస్తాపం చెందిండు. వీరన్న గారిని కూడా చాలాసేపు కన్విన్స్ చేయడం జరిగింది. దాని తర్వాత మా మిత్రుడు వాసు గారు కూడా ఉండే, వాసు గారిని కూడా డ్రాప్ చేయడం జరిగింది. అంటే మా అంటే ఈ కమిటీ ఉండాలనే ఒక సదుద్దేశంతో ఇంతమంది ప్రయత్నం చేసి, ముఖ్యంగా ఆ రోజు దా భాస్కర్ గారు కనుక నాకు కావాలి అని అంటే నాకు ఆ మార్కెట్ చైర్మన్ రాకపో అని నేను నేను కూడా నేను స నేను చెప్పడం జరిగింది. నువ్వైనా ఏం లేదు నేనైనా లేదు చెప్పడం జరిగింది. ఆయన మాత్రం నేను ఆ మాట కానీ ఆయన మాత్రం నువ్వే ఉండాలన్నాడు, కానీ నన్ను కావాలని అదే నాకు కావాలని లేదు నాన్న, నువ్వే కరెక్ట్, నువ్వు ఉండాల్సిందని చెప్పి ఆయనే నాకు గట్టిగా చెప్పడం జరిగింది, గట్టిగా నిలబడడం జరిగింది. ఇలా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఇక్కడ ఉండ ఉండటం కూడా ఇక్కడ ఉండబడిన కార్యకర్తలకు ఎల్లవేళ ఇంకా ఎప్పుడైతే నలభై సంవత్సరాలు ఏ విధంగా అయితే పనిచేసుకుంటూ వస్తూ ఉన్నాం, ఇంకా కూడా అంతకంటే ముందుగా వండుకుంటూ ఇంకా అన్ని వేల్లో ఎప్పటికప్పుడు అందుబాటులో కార్యకర్తలకు ఉంటూ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని దామోదర్ గారి నాయకత్వాన్ని, దామోదర్ రెడ్డి గారు అంటే ఒక ఒక శక్తి, ఆ నాయకత్వం ఆయన భౌతికంగా మనం బట్టి లేకున్నా కూడా వారి నాయకత్వాన్ని నడిపించే కార్యక్రమాన్ని ముందర పెట్టుకోవాలని తెలియపరుస్తూ ఈ సందర్భంగా మరొకసారి నా సోదరునికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. ఎందుకంటే ఈ నిజాలు తెలియదు కాబట్టి చాలామంది తెలియదు, ఇలా మా ఐదారు మందికే తెలిసే విషయాలు కాబట్టి సందర్భంగా చెప్పి ఓకే.
బైరు శైలేందర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన అధ్యక్షత వహిస్తున్న కక్కిరేని శ్రీనివాస్ గారికి, రహీం గారికి, అంజద్ గారికి, మిగతా సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ కూడా పేరు పేరున వేనాడి గారికి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. వాస్తవంగా నాకు ఎప్పుడూ ఒక డైలమా ఉండేది. ఎందుకంటే నాన్నగారికి మనుషులు వేరైనా కానీ భాస్కర్ గారు అయితేంది, వేనాడి గారు అయితేంది ఒకటే ఆత్మగా కొనసాగారు. అయితే వీళ్ళు ఎప్పుడు కూడా దామనని వాళ్ళ అన్నగా అనుకునేది. కానీ వయసు వచ్చేసరికి నాకంటే ఒక ఎనిమిది పదేళ్ళే పెద్దోడు. అయితే నేను వాళ్ళని బాబాయ్ అనలేక, వాళ్ళను అన్న అనలేక, ఎందుకంటే వాళ్ళను నాన్నను వాళ్ళ అన్న అన్న అంటుండే, మరి నేను ఏమనాలని చెప్పి అందుకోసం ఇప్పుడు చిన్న చిన్నగా ఇప్పుడు వేనన్న భాస్కర్ అన్న అని కొంచెం అలవాటు చేసుకున్నా. కానీ అంతకుముందు అంకిల్ అనాలా అన్న అన్న అనే ఒక డైలమా అయితే ఉండేది. అట్లా నాన్నగారికి వాళ్ళు ముగ్గురు కూడా వాళ్ళ శరీరాలు వేరైనా కానీ ఒకటే ఆత్మగా కొనసాగినరు. వాస్తవంగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల అనుబంధం.
నాన్నగారు అక్కడ హైదరాబాద్ నుంచి బయలుదేరినంటే ఇద్దరికి ఫోన్ చేస్తే వీళ్ళు ఆ రోజు బుల్లెట్ మోటార్ సైకిల్ మీద కూడా వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆయన ఆత్మీయంగా రిసీవ్ చేసుకోవడం, ప్రతిసారి కూడా అదే ప్రేమ, అదే అభిమానం, అదే పోకడితోటి, అంటే ఎప్పుడు కూడా నాన్నగారి మాట జవదాటకుండా నాన్నగారు కూడా అదేవిధంగా వీళ్ళ మీద ఎవరు ఏది చెప్పినా కానీ నాన్నగారు అనేది అంటే వాళ్ళ ఆత్మీయులు అని ఒకటే మాటతోటి వాళ్ళని కట్ చేయడం జరిగేది. ఎక్కడ కూడా మా మధ్యలో ఎప్పుడు మా కుటుంబంలో ఎప్పుడు కూడా ఎవరు ఏ ప్రయత్నం చేసినా కానీ ఉమ్మడి కుటుంబంగానే ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కూడా అట్లనే కొనసాగిస్తున్నాం. ఎందుకంటే నాన్నగారు ఉన్నప్పుడు వాస్తవంగా రాజకీయాల్లో ఆయన అందరి గురించి ఆలోచన చేసింది కానీ వారి కుటుంబం గురించి ఆలోచన చేయలేదు. వారి కుటుంబం అంటే వేనారెడ్డి గారు, సర్వోత్తమ్ రెడ్డి గారు, భాస్కర్ గారు. వేనారెడ్డి గారికి ఒక ప్రోటోకాల్ పదవి వచ్చింది. వాస్తవంగా భాస్కర్ గారికి కూడా నాన్నగారు ఉన్న సమయంలోనే ఏదో ఒకటి చేయాలనే తపన ఉండేది. తప్పకుండా అతి త్వరలో దేవుని ఆశీస్సులతోటి, దామన ఆశీస్సులతోటి అది నెరవేరాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నాన్నగారు లేని లోటును వాస్తవంగా వారు చనిపోయిన రోజు నుంచి వారు స్థితి కాలిన వారి దశదిన కర్మ చేసినా కానీ వాస్తవంగా నాకు నాన్నగారు ఎమ్మటి వీళ్ళు ఎట్లున్నారో అదే విధంగా ఉండి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీ నాకేమైనా తెలిసి తెలియక ఏదైనా ఇబ్బందులు పడ్డా వాళ్ళని కూర్చోబెట్టి బాబు అతను ఇట్లా ఉన్నాడు, అతని వ్యవహారం ఇట్లా అని చెప్పి నాకు ఇద్దరు కూడా పెద్దన్నలుగా ఉండి నాకు అన్ని విషయాల్లో కూడా ప్రతి దాంట్లో కూడా సలహా సూచనలు ఇస్తూ నాన్నగారికి ఎట్లా అండగా ఉన్నారో ఈ రోజు కూడా వాళ్ళు అదే విధంగా నాకు అండగా ఉన్నందుకు దేవుడు నాకు ఎప్పుడు కూడా నేను అనుకునేవాడిని, నాకు అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు, ఒక అక్కలు లేరు, చెల్లెలు లేరు అని. అట్లాంటి లోటుని దావన లేకపోయినా వా వీళ్ళ రూపంలో నేను చూసుకుంటున్నా తెలియజేసుకుంటూ పార్టీ పక్షాన అదేవిధంగా ప్రభుత్వ పక్షాన కూడా ఏ మేర కొట్లాడనో అంత దూరమైన నాన్నగారు ఎట్లయితే పోయి వేనాడి గారి కోసం కొట్లాడినరో అదేవిధంగా భాస్కర్ గారు కూడా కొట్లాడదాని కార్యకర్తల తరఫున మాటిస్తూ ఈ సందర్భం మరోసారి భాస్కర్ గారికి దేవుడి ఆశీస్సుతోటి అతి త్వరలో అవకాశం వస్తే జిల్లా పరిషత్ చైర్మన్ కావాలని చెప్పి
జై భాస్కరన్న! రావణుడు సరస్వతి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, పోతు భాస్కర్ గారి నాయకత్వం, అమర్ హాయ్ దామన.
ఏ మేరకు అవకాశం వచ్చినా తప్పకుండా వారికి అవకాశం కోసం ముందుండి కొట్లాడతానని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తూ మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇట్లాంటి బర్త్డేలు ఇంకెన్నెన్నో చేసుకోవాలని చెప్పి ఈ విధంగా ఎట్లయితే అందరినీ నవ్విస్తూ నవ్వుతూ మన మధ్యలో ఉంటాడు. ఎందుకంటే ఆయన వాస్తవంగా అందరు రాజకీయ నాయకుల్లాగా ఓ సీరియస్ వ్యక్తి కాదు, అందరినీ నవ్విస్తూ ఆయన జోకులు వింటుంటే అంటే మనసున్న వ్యక్తి భాస్కర్ గారు అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి హ్యాపీ బర్త్డే భాస్కర్ గారు.
రెండు నిమిషాలు అన్న, ధన్యవాదాలు. రెండు నిమిషాలు.
మా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా.
మాటల నాయకుడు కాదు, చేతుల నాయకుడు.
మారిక్యాంది దేవిలాల్
పెద్ద నాయకుడు ఎక్కడ హైదరాబాద్ ఉంటున్నా.
అన్నా, మన్సూర్. రైట్. Okay right. అన్న కొంచెం వెనక్కుండండి. అవునా పెద్ద మనిషి.
ఇక్కడ కలిసిన వాళ్ళు ఇక్కడ నిలబడకండి.
రైట్. తర్వాత బిల్లు కట్టలేదట.
అప్పుడు పట్టుకుని లాగిపోతుంది.
దగ్గర కేక్ నీకు.
అన్న ఓకే ఓకే చూడకం
ఓకే.
అన్న ఓకే రైట్. వేసి మీరు ఇటు నిల్చోండి, వేయండి, ఇటు రండి, మీరు ఇటు రండి, మీరు ఇటు రండి, ఇటు చూడండి.
నర్సన్న ఒక్క నిమిషం.
నేను తీయలేదు, అది మిస్ అయింది మీది.
అన్నీ తానే నిర్వహించిన మాజీ పట్టణ సారీ జిల్లా
జిల్లా జిల్లా జిల్లా యువజన కాంగ్రెస్ మాజీ
జిల్లా యువజన
మాజీ కౌన్సిలర్,
అధ్యక్షులు బైరి శైలేందర్ గారికి, మాజీ కౌన్సిలర్.
మాజీ కౌన్సిలర్, మళ్ళీ కాబోయే కౌన్సిలర్ పెద్ద
భావి భావి పరాల భావి తరాల నాయకులు, యువ నాయకులు.
కొంచెం వెనక్కి పడండి, వెనక్కి
రైట్.
Happy birthday Bhaskar.
రెండు ముక్కలు కట్ చేయి.
ఓ చూడొచ్చు
అటు చూడండి నాన్న, అటు చూడండి.
ఓకే.
ఫోటో గురించి photo, only photo.
Full cake చూడండి చూడండి.
అట్లే ఫోటో.
చెరీ లేదా? ప్లాస్టిక్ చెరీలే
ఎప్పుడు పోయొచ్చు చివరికి? జేబులో తీసుకో, జేబులో. సీనన్న ఏడే? చక్కని సీనన్న అన్నా. మరి నా అన్న మాట కాబట్టి తీస్తావా? అన్నా అన్నా.
ఇద్దరు ఇట్లా పోరా.
ఏందే?